ప్రస్తుతం సమాజంలో చాలా విచిత్రమైన అంశాలు చూడాల్సి వస్తుంది. తాజాగా ఒక వ్యక్తి జైల్లో ఉన్న రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుంది ఒక అమ్మాయి. ఇంతకా పెళ్లి చేసుకున్న అమ్మాయి అమ్మాయి ఎవరు అంటే అతను జైల్లో ఉండడానికి కారకురాలు అమ్మాయి. తన మీద కేసు పెట్టి రేప్ చేశాడు అని కేసు పెడితే అతను అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. మళ్ళీ అంటే ఒక రకంగా అక్కడ ఏం జరిగిందో, డీల్ ఓకే అయిందో మరి ఏమైందో తెలియదు, కానీ మొత్తానికి మళ్ళీ ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు. ఆ కేసు విషయంలో వెళ్ళి మాట్లాడితే కోర్టు కూడా అంగీకరించింది. వెళ్ళి అక్కడ జైల్లో ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇది ఎక్కడ జరిగింది అంటే అత్యాచార కేసులో విచారణ ఖైదీగా ఉన్న ఓ నిందితుడు ఫిర్యాదు చేసిన బాధితురాలనే జైలు ప్రాంగణంలో వివాహం చేసుకు వివాహం చేసుకున్నాడు. ఇది ఒడిశాలోని గోచాబాదికి చెందిన సూర్యకాంత్ బెహ్రా తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి అత్యాచారానికి పాల్పడ్డాడు అంటూ ఇరవై రెండేళ్ల యువతి పొలసర పోలీసులు ఫిర్యాదు చేసింది. దీంతో సూర్యకాంత్ను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి అతడు కొడాలా సబ్ జైల్లో ఖైదీగా ఉన్నాడు. అయితే ఈ కేసును సామరస్యంగా పరిష్కరించేందుకు ఇరు కుటుంబాలు కూడా చర్చలు జరిపాయట. ఈ క్రమంలో నిందితుడు అలాగే బాధిత యువతి పెళ్లికి అంగీకరించారని చెప్పి కోర్టులో వాళ్ళు పిటి పిటిషన్ వేశారు. దీనికి న్యాయస్థానం అనుమతి కూడా ఇచ్చింది. దీంతో కొడ కొడాలా సబ్ జైల్లో వారిద్దరికి హిందూ సాంప్రదాయం ప్రకారం అధికారులు పెళ్లి జరిపించారు. అయితే తుది తీర్పు వెలువడే వరకు నిందితుడు సూర్యకాంత్ జైల్లోనే ఉండబోతున్నాడు. దీనిపై కొడాలా సబ్ జైలు జైలర్ తరణిసేన్ దేహరి మాట్లాడుతూ అత్యాచార కేసు నిందితుడు సూర్యకాంత్కు ఈ కేసులోని బాధితురాలకు పెళ్లి జరిగింది. ఇద్దరు ఇష్టపూర్వకంగానే చేసుకున్నారు. అయితే అత్యాచార కేసులు ఈ విధంగా వివాహాల ద్వారా నేరాన్ని తప్పించుకునే యత్నం చేయడం సరికాదు అని అభిప్రాయపడ్డారు. మొత్తానికి ఇప్పుడు మరి పెళ్లి అయితే అయిపోయింది. ఇప్పుడు ఇతని మీద రేప్ కేసు అయితే ఉంది. ఇప్పుడు పెళ్లి చేసుకుని అమ్మాయి ఏం లాభం? మొగుడు జైల్లోనూ అమ్మాయి ఇంట్లోనూ ఉంటుందా? కేసు విత్డ్రా చేసుకొని మళ్ళీ వెనక్కి తీసుకెళ్తారా? లేదు, ఆల్రెడీ కోర్టు తీర్పు చెప్పేసింది కాబట్టి ఇతనికి జైల్లోనే ఉంటే శిక్ష పూర్తయ్యే వరకు ఏమవుతుంది. కాకపోతే ఇటువంటి కాంప్రమైజ్కి వచ్చేసి అమ్మాయి పెళ్లి చేసుకుంది కాబట్టి కేసు కొట్టేసే అవకాశం ఉంటుంది. కానీ ఏదైనా ఇటువంటి కాస్తంత విచిత్రంగా ఉంటాయి విన్నప్పుడు.